(מחיאות כפיים) Hmm. Çek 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 వరంగల్ పుర ప్రజలందరికీ తెలియజేయడం ఈరోజు మనము సింధుజా పిఎల్వి గారు మన వరంగల్ న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఇక్కడ ఒక క్లినిక్ హెచ్ఓడి వరంగల్ ఎంజీఎం హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో మనం ఇక్కడ క్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్లో తను ప్రతి శనివారము అవైలబిలిటీలో ఉంటుంది ఎందుకలాగా ఎమ్మెల్సీ కేసుల్లో కానివ్వండి ఎటువంటి సమస్యలు వచ్చినా కానివ్వండి వారికి సరైన న్యాయ సలహా అధిక అందించడం కోసం న్యాయ సహాయం చేయడం కోసం మిత్ర సహాయం చేయడం కోసం మనం వరంగల్ న్యాయ సేవా అధికార సంస్థ ద్వారా ఈ అవకాశాన్ని వరంగల్ ప్రజలందరికీ కూడా కలగజేయడం జరుగుతుంది మీరు అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఆ సమస్యలని సత్పరంగా పరిష్కరిస్తామని మీకు మీడియా ముఖంగా నమస్కారం డ్రగ్ అడిక్షన్స్ ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి యూత్ ఎక్కువగా వాటికి బారిస్ అయిపోతున్నారు అటువంటి వాళ్ళందరికి కూడా ఒక రిహాబిలిటేషన్ సెంటర్ లాగా ఏదైనా ట్రీట్మెంట్ ఇక్కడ సైకాల సైక్రాటిస్ట్ గారు ఉన్నారు అదే విధంగా సైకాలజిస్టులు ఉన్నారు అలాగే కౌన్సిలింగ్ ఇవ్వడానికి మా న్యాయ సేవతకార సంస్థ ద్వారా కూడా అడ్వకేట్స్ని కానివ్వండి అదేవిధంగా డాక్టర్స్ని పిఎల్విస్ కూడా ఉన్నారు వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకోవాలని కోరుతున్నాను వాళ్ళందరికీ కూడా ఈ సమస్యలను తీర్చుకోవడానికి ఇదొక వేదికగా భావిస్తుంది థ్యాంక్ యూ